ఈరోజు ప్రజలతో మమేకమై ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలతో వివరిస్తూ, ప్రస్తుత ఈ సైకో ప్రభుత్వం వల్ల నష్టపోయిందేంటి, ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో నష్టపోతాం ఏంటి అని ప్రయాణికులతో, విద్యార్థులతో మాట్లాడుతూ గాజువాక వరకు ప్రయాణం చేస్తున్న గీతం యూనివర్సిటీ అధినేత శ్రీ భరత్ గారు, మాజీ శాసనసభ్యులు, విశాఖ పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, జై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు మా విశాఖపట్నం పార్లమెంట్ సమన్వయకర్త అయినటువంటి భరత్ గారితో కాంప్లెక్స్ నుంచి గాజువాక వరకు బస్సులో రావడం జరిగిందండి. ముఖ్యంగా భరత్ గారికి ఏంటంటే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకుందాం, ఏ విధంగా అక్కడ వీళ్ళు అక్కడ ప్రయాణికులు కావచ్చు, లేకపోతే అందులో ప్రయాణం చేస్తున్నటువంటి వారు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుందామని చెప్పేసి మరి ఈరోజు రావడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే అక్కడ మాకు స్టూడెంట్స్ కలిశారు. అలాగే ఆటోనగర్లో, విశాఖపట్నం గాజువాకలో ఉన్నటువంటి ఆటోనగర్లో పనిచేస్తున్నటువంటి వారు కనిపించారు. అలాగే ఇక్కడ షాపింగ్ మాల్స్లో పనిచేస్తున్నటువంటి వారితో కూడా చాలామందితో మాట్లాడడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే ఈసారి తెలుగుదేశం పార్టీ రావాలి, ఎందుకంటే ఒక వ్యవస్థ అంతా కూడా గాడిలో లేకుండా పోయింది, గత 5 సంవత్సరాల నుంచి కూడా అస్తవ్యస్తంగా తయారైంది. ఇది కొంచెం ఒక గాడిలో పెట్టాల్సి ఉంటే నాయకత్వం కావాలి, అది తెలుగుదేశం పార్టీకి సాధ్యపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఇవాళ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి గంట్యాడకి వెళ్ళే బస్ నెంబర్ 38లో పల్లా శ్రీనివాస్ గారు, నేను బస్ ప్రయాణం చేయడం జరిగింది. గతంలో కూడా కొన్ని నెలల క్రితం బస్ ప్రయాణం చేయడానికి ఉద్దేశం ఏంటి అంటే, సామాన్య ప్రజలు ఫేస్ చేసే ఇబ్బందులు ఏంటి, బస్సు మీద, ట్రాన్స్పోర్టేషన్ మీద వాళ్ళకి ఏదైనా సజెషన్స్ ఉన్నాయా ప్రభుత్వానికి, అండ్ వేరే వేరే రంగాల్లో ఉన్న వాళ్ళు, వృత్తి చేసేవాళ్ళు, చదువుకున్న వాళ్ళతో ప్రయాణం చేస్తే వాళ్ళ అనుభవాలు, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంటా అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. గతంలో కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇవాళ కూడా పల్లగారితో చేయడం అనేది చాలా బాగుండింది. ఎంప్లాయీసు, స్టూడెంట్సు, షాపుల్లో పనిచేసే వాళ్ళు, రేపు సివిల్స్ రాయాలనుకున్న ఒక అమ్మాయి, ఇలా రకరకాల మంది ప్యాసింజర్స్తో మాట్లాడడం జరిగింది. చాలా వరకు నాకు సంతోషంగా ఉన్నది ఏంటి అంటే, వీళ్ళందరూ కష్టపడి ఏదో అవుదామని అనుకుంటున్నారు. అండ్ ప్రభుత్వం మీద సగం మందికి అంత అవగాహన, ఆశ కూడా లేదు. మిగతా వాళ్ళేమో కొంతవరకు ఉంది. ఏంటి అంటే, మా ట్రాన్స్పోర్ట్ టైము చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది, అండ్ మాకు కాస్ట్ అనేది గిట్టుబాటు అవ్వట్లేదు అని కొందరు చెప్తున్నారు. బట్ మెజారిటీ నేను నోటీస్ చేసింది ఏంటి అంటే, విశాఖ వాసుల్లో ప్రత్యేకంగా తెలియదు కానీ వాళ్ళ స్వభావం చాలా బాగుంది. వాళ్ళ కోసం ఇంకా మంచి వాతావరణం తయారు చేసి ఉద్యోగాలు బాగా తయారు చేయాలనే ఆ తపన అయితే ఎక్కువైంది. ఎందుకంటే కొంతమంది యువకులతో మాట్లాడుతుంటే నాకు ఉద్యోగం ఉంది కానీ నా ఫ్రెండ్స్ చాలామంది కాలేజీలో చదివి వాళ్ళకి ఉద్యోగాలు అంత అందుబాటులో లేవని చెప్పడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఏదో చిన్న చితక టెంపరీగా చేసుకుంటున్నారు. వాళ్ళకు పర్మనెంట్ జాబు, మంచి భవిష్యత్తు తయారు చేసేటట్టు మా పార్టీ తరఫున తప్పకుండా మేము బాధ్యత తీసుకుని పనిచేస్తాం.